భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము. దీన్ని అభ్యాస యోగమని, ధ్యానయోగమని కూడా పిలుస్తారు. భగవంతుని ఏ విధంగా దర్శించుకోవాలో చెప్పినటువంటి అధ్యాయం ఇది. శ్రీ భగవానువాచ అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. ఎవడు చేయవలసిన కర్మలను ఫలాపేక్ష లేకుండా చేయును అతడే సన్యాసియు యోగియు అగును. అంతేకాని అగ్నిహోత్రమును వదిలినవాడు కానీ కర్మలను విడిచినవాడు కానీ సన్యాసియు యోగియు ఎవనటికి కానేరడు. యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ నహి సన్యస్య సంకల్పో యోగీ భవతి కశ్చన. అర్జున, దేనిని సన్యాసమని చెప్పుదురో దానినే యోగమని తెలుసుకొనుము. ఎలయనగా సంకల్పమును వదలని వాడు ఎవడును కూడా యోగి కాడు. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యోగమును ఎక్కదలిచినటువంటి మునికి కర్మ సాధనమనియు దానిని బాగుగా అధిరోహించిన మునికి ఉపరతి సాధనమని చెప్పబడినది. యదా హి నైంద్రియార్థేషు న కర్మస్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢ తదోచ్యతే. ఎప్పుడు శబ్దాది విషయములందును కర్మలందును ఆసక్తిని ఉంచడో, సమస్త సంకల్పములను విడిచిపెట్టునో అప్పుడు మానవుడు యోగారూఢుడు అని చెప్పబడును. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవై ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. తన్ను తానే ఉద్ధరించుకోవాలను, తన్ను అధోగతిని పొందించుకొనకూడదు. ఏలయనగా తనకు తానే బంధువు, తనకు తానే శత్రువును. ఇంద్రియములను జయించినట్లయితే తనకు తానే బంధువు, ఇంద్రియములకు ఓడిపోయినట్లయితే మనకు మనమే శత్రువు. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్తు. ఎవడు తన మనస్సును తాను జయించుకొనునో అట్టి జయింపబడిన మనస్సు తనకు బంధువు వలె ఉంటుంది. జయింపనిచో ఆ మనస్సే మనకు శత్రువు వలె ఉంటుంది.
జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావమానయోః. మనస్సును జయించిన వాడును పరమశాంతితో కూడిన వాడునగు మానవునకు శీతోష్ణ సుఖదుఖాదుల ఎందును అట్లే మానవమానముల ఎందును పరమాత్మ అనుభవము చెక్కు చెదరకనే యుండును. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియ యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. అర్జున, శాస్త్రజ్ఞాన అనుభవ జ్ఞానములచే తృప్తి నొందిన మనస్సు కలవాడు, నిర్వికారుడును, ఇంద్రియములను లెస్సగా జయించినవాడును, మట్టి పెల్ల, రాయి, బంగారమను మూడిటిని సమముగా చూచువాడునగు యోగి యోగారూఢుడని చెప్పబడును. సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. ప్రత్యుపకారమును కోరకయే మేలు నడుచువారి ఎందును, ప్రతిఫలమును కోరి మేలు చేయువారి ఎందును, శత్రువుల ఎందును, తటస్థుల ఎందును, మధ్యవర్తుల ఎందును, ద్వేషింపబడదగిన వారి యందు, బంధువులందు, సజ్జనులందు, పాపాత్ముల యందు సమభావము కలిగిండువాడే శ్రేష్ఠుడు. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. యోగి అయినటువంటి వాడు ఏకాంత ప్రదేశమున ఒంటరిగా నున్నవాడై మనస్సును దేహేంద్రియములను స్వాధీనమునర్చుకొని ఆశ లేని వాడై వరుల నుండి ఏమీయో స్వీకరింపక ఎల్లప్పుడూ మనస్సును ఆత్మయందే నెలకొల్పుచుండవలెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.